అత్యంత ప్రాచీనమైన దేవాలయం. రాంబిల్లి మండలంలో పంచదార్ల ధరపాలెం శ్రీ Dharmalingeswara స్వామివారి దేవాలయం. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి ఈ దేవాలయం యొక్క Google map కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆలయ స్థల పురాణం ప్రకారం చూసినట్టయితే పాండవులు అజ్ఞాతవాసం చేసే సమయంలో ఈ ఆలయ ప్రాంతానికి వచ్చి బకాసురుణ్ణి వధించిన తర్వాత పాప పరిహారార్థం యాగాన్ని జరిపించి ధర్మరాజుచే శివలింగాన్ని ప్రతిష్ఠాపించడం వలన Dharmalingeswara స్వామివారిగా పిలువబడుతుందని స్థల పురాణం ప్రకారం కథనం. నిరంతరం ప్రవహించే ఐదు దారలతో ఈ పుణ్యక్షేత్రం ఆశ్చర్యపరచడం విశేషం. ఈ దారలు మూలం కాశీక్షేత్రంతో సంబంధం ఉందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ దార నుండి వచ్చే నీటిని తాగడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని, ఉత్తేజంగా ఉంటారని దూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు కూడా చిన్న బాటిల్స్లో మరియు ఇక్కడ గ్రామ ప్రజలు కూడా ఈ నీటిని వినియోగించుకొని పసుపు కలిపి ఈ నీటిని ఇంటిలో చల్లడం వల్ల ఇంటి వాతావరణం బాగుంటుందని కాశీదారుగా భక్తులు ఈ గంగా జలాన్ని పూజిస్తారు. ఈ గంగ తాగడానికి పంచదార వలె ఉంటుందని, ఐదు దారులు ఒకే చోట నిరంతరం ప్రవహిస్తూ వాటి మూలం కాశీక్షేత్రంతో సంబంధం ఉందని, వాటి మూలాలు ఎక్కడున్నాయో అంతు చిక్కని రహస్యంగా నిరంతరం గంగమ్మ ఇక్కడికి వచ్చిన భక్తులను పాపపుణ్యాల నుంచి విమోచనం కల్పిస్తుంది. అంతటి పవిత్రమైన దారలో స్నానం చేయడం వల్ల అంతా శుభం జరుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఐదు దారలు వరుసగా నిరంతరం ప్రవహించడం ఇక్కడ మనం చూడడం జరుగుతుంది. ఇక్కడ ఫణిగిరి అనే పర్వతంపై పాండవులు అరణ్యవాసం చేసే అప్పుడు కొంతకాలం ఇక్కడ గృహలో నివాసం ఉన్నట్టుగా పురాణ కథనం. శిల్పాలతో చెక్కబడిన దేవాలయం కొన్ని శతాబ్దాల కిందటి రాతి కట్టడాలతో నిర్మించబడిన దేవాలయం. అడుగు అడుగున శివలింగాలతో ఈ దేవాలయం మనకి దర్శనమిస్తుంది. ఈ శిల్ప సంపదను మన భావితరాలకు అందజేయడం మరియు వీటిని కాపాడుకోవడం, దేవాలయాన్ని పరిరక్షించుకోవడం మన బాధ్యత. చూడడానికి ఆశ్చర్యపరిచే అద్భుతమైన ప్రదేశంగా ఈ ప్రదేశంలో వరాహ నరసింహస్వామి పాదముద్రలు మనకిక్కడ కనిపించడం జరుగుతుంది. నరసింహస్వామి మొదట కాలు మోపిన పాదముద్రలుగా భక్తులు ఇక్కడ పూజించడం జరుగుతుంది. యుగ యుగాల చరిత్ర ఉన్న దేవాలయానికి కాపాడుకొని మన భావితరాలకి అందచేయడం మన బాధ్యత. నరసింహస్వామి, పాండవులు, యమధర్మరాజు, అద్భుతమైన శిల్ప సంపద, చారిత్రాత్మక శాసనాలు, ఆహ్లాదకరమైన వాతావరణం, ఇవన్నీ ఇక్కడికి వచ్చిన భక్తులను మనసు ప్రశాంతత మరియు పూర్వజన్మల పాపాలు పోయి పుణ్యం పొందుతారని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి యలమంచిలి నుంచి పది కిలోమీటర్లు, అనకాపల్లి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, రాంబిల్లి మండలం దారపాలెం పంచదార్లగా ఈ పుణ్యక్షేత్రం ప్రసిద్ధి పొందింది. యుగాల క్రితం ఇక్కడ శివలింగం స్వయంభుగా వెలిశాడని, యమధర్మరాజు అనారోగ్యం అయినప్పుడు ఈ క్షేత్రానికి వచ్చారని, అప్పుడు ఈ జలధారలో స్నానం చేసి శివలింగాన్ని పునఃప్రతిష్ఠ చేయడం వల్ల Dharmalingeswara స్వామి అని మరో కథనం. పాండవుల అజ్ఞాతవాసం, రాజులు, శిల్పాలు, శాసనాలు, ఇలా ఈ పుణ్యక్షేత్రం ఈ జలధారలతో సంబంధం కలిగి ఉండడం అత్యంత అద్భుతం. శిల్పాలతో చెక్కిన స్తంభాలతో కూడిన మండపాలు, ఆలయ నిర్మాణం వాడిన రాయి, అద్భుతమైన స్తంభాలు, మండపాలు, కట్టడాలు ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. సింహగిరి నరసింహ స్వామి వారి పాదాలు ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. స్వామివారి పాదాలను దర్శించుకుందాం, పూజించుకుందాము. ఈ పుణ్యక్షేత్రంలో అడుగడుగున శివలింగాలు మనకి దర్శనమిస్తూ ఉంటాయి. మహాశివరాత్రి నాడు మరియు విజయదశమి నాడు మరియు కార్తీక మాసంలో భక్తుల రద్దీ ఇక్కడ చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. పర్యాటక ప్రదేశంగా మరియు ఆధ్యాత్మిక వైపు అడుగులు వేసే విధంగా ఈ దేవాలయం పుణ్యక్షేత్రం ప్రసిద్ధి పొందింది. మన ఛానల్ నుండి వచ్చే అప్డేట్స్ను తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధమైన పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం మహాభాగ్యం, పుణ్యం. పచ్చటి వాతావరణం, అద్భుతమైన శిల్ప సంపద, స్తంభాలతో కూడిన మండపాలు ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. అడుగడుగున శివలింగాలు, యుగ యుగాల చరిత్ర, రాజులు శాసనాలతో సంబంధం ఉన్న దేవాలయం. ఇక్కడ జలధార వద్ద రాధామాధవ స్వామి ఆలయం కూడా ఉంది. స్వామివారిని దర్శించుకుందాము, భగవంతుణ్ణి పూజించుకుందాము.
రాధామాధవ స్వామి ఆలయం, పంచదార్ల పుణ్యక్షేత్రం. భవానీ మాలలు, అయ్యప్ప మాలలు వేసిన భక్తులు ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అద్భుతమైన దేవాలయము మరియు పురాతన దేవాలయము. శివాలయం ప్రాంగణం ప్రహరీ గోడ రాళ్ళతో కట్టబడి శిల్పాలతో చిక్కబడి వందల సంవత్సరాలు చరిత్ర ఉన్న దేవాలయం. ఇక్కడ మనకి మరో ఆలయం కూడా దర్శనమిస్తుంది, ద్విముఖ వినాయక స్వామి ఆలయం. ఇక్కడ వినాయకుడు కళ్యాణ వినాయకుడని, ద్విముఖ వినాయకుడని పిలవడం జరుగుతుంది. ఇక్కడ వినాయకుడిని దర్శించుకుంటే పెళ్లి కాని వారికి వివాహం అవుతుందని భక్తులు నమ్మకంతో నలుమూలల నుంచి రావడం జరుగుతుంది. వినాయకుడికి పదకొండు సార్లు ప్రదర్శనలు చేసి మనసారా కోరుకుంటే కోరిక నెరవేరుతుందని భక్తులు ఇక్కడ పూజించడం జరుగుతుంది. ఇక్కడ వినాయకుడిని మనం రెండు వైపుల నుంచి దర్శించుకోవచ్చు. ఇక్కడ వినాయకుడికి రెండు వైపులా రెండు ముఖములు కలవు. ద్విముఖ వినాయకుడు, కళ్యాణ వినాయకుడు అని కూడా పిలవడం జరుగుతుంది. వివాహ ప్రాప్తి పొందడానికి పెళ్లి కాని వారు ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. పాండవులు అరణ్యవాసం సమయంలో ఈ కొండ మీదే ఒక గృహలో స్థావరం ఏర్పాటు చేసుకొని ఉన్నారని చరిత్ర ప్రకారం తెలుస్తుంది. శిల్పాలు, స్తంభాలు, శాసనాలతో కూడిన దేవాలయం. ఈ దేవాలయం అత్యంత ప్రాచీనమైనది, పురాతనమైనది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ విధంగా రాయి మీద రాయి పెట్టి స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే కోరిక నెరవేరుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఆలయం చాలా సంవత్సరాలది కాబట్టి చాలా వరకు మనకి శిథిల అవస్థలో మనకి కనిపించడం జరుగుతుంది. ఇక్కడ మనకి నాగేంద్ర స్వామిని పూజించుకోవడం కూడా జరుగుతుంది. చిన్న చిన్న శివలింగాలు మనకి గృహల్లో కూడా ఈ విధంగా మనకి దర్శనమిస్తాయి. మునులు ఋషులు తపస్సు ఇక్కడ కొండ మీద చేసుకొని స్వామివారిని పూజించుకుని ఆరాధించేవారని పురాణ కథనం. పురావస్తు శాఖ వారు కూడా ఈ ఆలయాన్ని అత్యంత ప్రాచీనమైనదని, ప్రముఖమైనదని గుర్తించడం జరిగింది. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్న దేవాలయం. స్తంభాలు, కట్టడాలు, రాతి స్తంభాలు, శిల్పాలు, మండపాలు ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. తెలుగువారి ఖ్యాతి ఔరా అనిపించే విధంగా రాజులు ఆ కాలంలో శాసనాలు, శిల్పాలు ఈ విధంగా రాళ్లతో నిర్మించిన దేవాలయంను దర్శించుకోవడం, సందర్శించడం మహాభాగ్యం, పుణ్యం. అద్భుతమైన కట్టడాలను మనం సంరక్షించుకుందాం. భావితరాలకు ఆస్తిగా మనం ఈ సంపదను అందచేద్దాము. శాసనాలు ఇక్కడ మనకి కనిపించడం జరుగుతుంది. మండపాలు, శిల్పాలు ఇక్కడ మనకి శిలాస్తూపాలు కనిపించడం జరుగుతుంది. తెలుగువారి ఖ్యాతి ఔరా అనిపించే విధంగా ఆ కాలంలో ఈ విధముగా దేవాలయమును రాతితో నిర్మించడం చాలా అద్భుతం, అరుదు. రాతి బండలతో, స్తంభాలతో నిర్మించిన మండపాలు, కట్టడాలు, శిల్పాలు మరియు శాసనాలు దర్శించుకోవడం మహాభాగ్యం. రాతి బండలతో నిర్మించిన దేవాలయం మరియు స్తంభాలతో కట్టిన కట్టడాలు, మండపాలు, శిల్పాలు దర్శించుకోవడం మరియు వీటిని సంరక్షించుకోవడం ఎంతైనా మన బాధ్యత. పాములు అత్యధికంగా ఇక్కడ ఉంటాయని, శ్వేతనాగు కూడా తిరుగుతుందని కథనం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని పురాతన దేవాలయాలు వీడియో రూపంలో మీ ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తాను. పాము పాకుతున్నట్టుగా ఉన్న ఈ కొండ ఫణిగిరి అని అనడం జరుగుతుంది. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి రోడ్డు మార్గం మరియు యలమంచిలి అనకాపల్లి రైల్వే స్టేషన్ మరియు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ సదుపాయం కలదు. పురాతన కాలంలో వాడిన రాయి శిల్పాలు, స్తూపాలు, స్తంభాలు ఇక్కడ మనకి కనిపించడం జరుగుతుంది. ఆలయం మొత్తం శిలాతో నిర్మించడం జరిగిందని మనకిక్కడ కనిపించడం జరుగుతుంది. అద్భుతమైన రాతితో నిర్మించిన దేవాలయం మనసుకు ప్రశాంతత మరియు ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ మనకి భక్తి, దేవుణ్ణి దర్శించుకోవడం, దేవుడి మార్గంలో నడిచే విధంగా ప్రేరేపించడం జరుగుతుంది. ముందుగా నందీశ్వరుణ్ణి దర్శించుకుందాము, స్వామివారిని దర్శించుకుందాము. Dharmalingeswara స్వామివారు ఇక్కడ మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇక్కడ మనకి Uma Dharmalingeswara స్వామివారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఆలయంలో మనకి వినాయకుడు కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. వినాయకుడిని దర్శించుకొని మనసారా కోరుకుందాము. వినాయకుడు చామంతి పువ్వులతో, బంతి పువ్వులతో అలంకరణ చాలా బాగా మనకి ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. వినాయకుడిని పూజించుకుందాము, దర్శించుకుందాము, మన కోరికలు తీరాలని మనసారా ప్రార్థించుకుందాము. అమ్మవారిని దర్శించుకుందాము, మనసారా ప్రార్థించుకుందాం.
ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మీకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.